ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగంలో మూడవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. క్లైభ్యం మా స్మగమః పార్థనైతత్వం ఉపపద్యతే క్షుద్రం ఉదయ దౌర్బల్యం త్యక్తో త్యక్తోతిష్ట పరం తప. క్లైభ్యం మా స్మగమః పార్థనైతత్ త్వయుపపద్యతే క్షుద్రం ఉదయ దౌర్బల్యం తత్వోతిష్ట పరం తప. పదవిచ్ఛేదం. క్లైభ్యం మా స్మ గమః పార్థ న ఏతత్త్వయి ఉపపద్యతే క్షుద్రం ఉదయ దౌర్బల్యం త్యక్త్వా త్యక్త్వా ఉత్తిష్ట పరం తప. పార్థ ఓ అర్జున, క్లైభ్యం నపుంసకత్వం పెరిగితనమును, మాస్మగమః పొందవు, త్వయి నీ యందు నీకు, ఏతత్ ఇది ఈ పిరికితనము, నోపపద్యతే కలుగరాదు తగదు. పరంతప ఓ పరంతప, క్షుద్రం తుచ్చమైన ఉదయ దౌర్బల్యం ఉదయ దౌర్బల్యమును త్యక్త్వా త్యజించి ఉత్తిష్ట లెమ్ము ఉద్యము యుద్ధమునకై నడుం బిగించు. ఏ పార్థ క్లైభ్యం మా స్మగమ ఏతత్త్వయి నోపపద్యతే హే పరంతప క్షుద్రం ఉదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ట. ఓ కుంతిపుత్ర, పిరికితనం పొందకు, నీ యందు ఈ పౌరుషములేమి తగదు, లేమి పో తగదు. శత్రువులను తపింపజేసే ఓ అర్జున, ఉదయమునందరి నీచమైన బలహీనతను విడిచిపెట్టి లేచి నిలబడు. పార్థ, పార్థ అంటే పృథువు యొక్క పుత్రుడా. పృథు కుంతికి ఇంకొక పేరు, కౌంతేయలాగానే పార్థకు కూడా. క్లైభ్యం మా స్మగమః పెరికితనానికి లోను కావద్దు. క్లీ క్లీభ అంటే మనస్సు యొక్క బలహీనత, క్లైభ్యం అంటే వీరోచితమైన నిర్ణయాలు తీసుకోలేకపోవటం, క్లిష్ట పరిస్థితి ఎదురైనప్పుడు భయపడిపోవటం. అలాంటి బలహీనతలోనుగాక ఎందుకు? ఏ తత్వై నా ఉపపద్యతే నీకు అది సరిపోదు. వేరెవరైనా పెరిగితనం చూపించినా అర్జు అర్థం ఉంది కానీ అది అర్జునుడికి తగదు. ఎవరికైనా భయం వేస్తే అర్జునుడి పది నామాలు తలుచుకుంటే ధైర్యం వస్తుందంటారు.
అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి కిరీటి అంటూ అర్జునుడి పేరు పెట్టి జపిస్తే ఎటువంటి భయం వేసే పరిస్థితిలో కూడా ధైర్యం వస్తుంది. అలాంటి అర్జునుడు భయపడటంలో అర్థం ఉందా? అతను సాక్షాత్ పరమశివునితో యుద్ధం చేశాడు. అందువల్ల ఏం చేయాలి? క్షుద్రం ఉదయ దౌర్బల్యం త్యక్త్వా, ఈ ఉదయం దౌర్బల్యాన్ని పారదోలడం అది ఎలాంటిది? తుచ్చమైనది, అది నీకు అవమానకరం, దాన్ని వదిలేయి. ఉత్తిష్ట, ముందు నువ్వు లేచి నిల్చో. నీ విల్లుంబులు పట్టుకోవటానికి ముందు నువ్వు నిలబడగలగాలి. ఈ విధంగా అర్జునుని చిర్నాకోలతో కొట్టినట్టు కొడుతున్నాడు. అతను ఎటువంటి వాడు? పరంతప, శత్రువులను కూడా నాశనం చేసేవాడు. అటువంటి నువ్వు లే లేచి యుద్ధానికి నడుము బిగించు అంటున్నాడు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే కృష్ణ పరమాత్మ ఏమీ బోధ చేయలేదు, గీత నేర్పలేదు, జ్ఞానయోగం గురించి కానీ కర్మయోగం గురించి కానీ చెప్పలేదు. కేవలం అర్జునుడిలోని ఉద్రేకం నింపడానికి బలమైన పదాలు వాడాడు అంతే. ఎందుకు బోధ చేయలేదు? దానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటి, అర్జునుడు పూర్తిగా కృష్ణ పరమాత్మ శరణ వేడలేదు. రెండవది, అర్జునుడు వినటానికి సిద్ధంగా లేడు. ఎదుటి వ్యక్తి వినే పరిస్థితిలో లేనప్పుడు ఏదైనా సలహా ఇచ్చే లాభం లేదు. వాచ్యం శ్రద్ధ సమేతస్య పృచ్ఛతస్య విశేషతః శ్రద్ధాహీనస్య తు ప్రోక్తం అరణ్యరుదోతోపమః. ఈ మాటలు విలువ ఇచ్చే వారికి సలహా ఇవ్వాలి. అది కూడా వాళ్ళు అడిగితేనే ఇస్తే మంచిది. ఎదుటి వారు అడగకుండానో వారికి మీ మాట మీదనో విలువలేకపోతానో వారికి సలహా ఇవ్వకండి. అలా ఒకవేళ ఇస్తే అది అరణ్యరోదనం అవుతుంది. ఈ ముఖ్యమైన పాఠం కృష్ణ పరమాత్మ నుంచి నేర్చుకోవాలి మనం. ఆయన సర్వజ్ఞుడు. తలుచుకుంటే అర్జునుడికి క్షణములో బోధి బోధించగలడు, కానీ బోధించలేదు. ఎందుకు? అర్జునుడు తన బోధను అందుకునే పరిస్థితిలో లేడని అర్థమై ఆయనకు తెలుసు. కానీ మన నిజ జీవితంలో మనం సలహా ఇవ్వకుండా ఉండలేం. ఎవరో వచ్చి నేను నేను ఢిల్లీ వెళ్తున్నాను కానీ మనం ఎప్పుడు ముంబై ఢిల్లీ వెళ్ళవద్దంటాం. అతను మనకు సలహా అడగటానికి రాలేదు, విషయం చెప్పడానికి వచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? అడగకుండానే సలహా ఇచ్చి అనవసరంగా అతను మన మీద ఉన్న గౌరవాన్ని పోగొట్టుకుంటున్నాం. అర్జునుడు మొదటి అధ్యాయంలో చాలా మాట్లాడాడు, చాలానే వరద గోదావరిలో ఆవేశంలో పొంగిపోయాడు. ఇప్పుడు నిశ్శబ్దంగా ఉన్నా అది తాత్కాలికమైన కృష్ణ పరమాత్మ గ్రహించాడు. అంటే అది తుఫాను ముందు ప్రశాంతంగా తోచింది. ఆ పరిస్థితిలో గీత బోధిస్తే మళ్ళీ అర్జునుడు అనేక మాటలు మాట్లాడతాడు. అందువల్ల అర్జునుడు ఇంకా మాట్లాడతాడా, అతని ఆవేశం సద్దుమణిగిందని పరీక్షించడానికి గీతాచార్యులు రెండు మాటలు వేశారు. ఈ పరిస్థితి స్వ
డేటా టైప్ కూడా పెట్టొచ్చు. It is optional. అంటే మనకు మ్యాండేటరీగా ఇక్కడే పెట్టాలి అని చెప్పి మనకు రూల్ అనేది లేదు.
ఈ పరిస్థితి ఎవరైనా పెద్దవారు తరచుగా ఎదుర్కొంటూ ఉంటారు. గురువులు కొంతమంది వాళ్ళ కష్ట సుఖాలను వాళ్ళు గురువు గారితో కలిసిపోవడానికి వస్తారు.
క్రియేట్ చేసినప్పుడు ఈ స్క్వేర్ బ్రాకెట్స్ అనేది కంపల్సరీగా యూజ్ చేయాలి. స్క్వేర్ బ్రాకెట్స్
ఇరవై ఐదు సంవత్సరాల వైవాహిక జీవితంలో వాళ్ళు పడ్డ కష్టాలు విలువ అనంతంగా సాగిపోతుంది. మధ్యలో ఒక క్షణం ఆగుతారు. గురువుగారు ఏదైనా చెప్పడానికి నోరు తెరవగానే మళ్ళీ ఇంకో ప్రవాహం దూసుకొస్తుంది. ఒక్కసారి అంతా వాళ్ళు మాట్లాడేసి మీ సలహాలు ధన్యవాదాలు గురూజీ అని వెళ్ళి చెప్పి వెళ్ళిపోతారు. నిజానికి గురువుగారి నోరు కూడా తెరిచి ఉండరు. అందువలన మనం ఇతరులకు కూడా వాళ్ళ బాధను వ్యక్తపరచుకోవడానికి అవకాశం ఇవ్వాలి. కృష్ణ పరమాత్మకి ఈ మనస్తత్వం బాగా తెలుసు. అందువలన రెండు కొరడా దెబ్బలాంటి మాటలు ఝులిపించాడు, వదిలాడు, ఝులిపించి మళ్ళీ అర్జునుడు ఆవేశంగా అంతా మాట్లాడాక అప్పుడు శరణం పెడతాడు. అప్పుడు కూడా ముందు కృష్ణ పరమాత్మ ఒక క్షణం మౌనంగా ఉంటాడు. ఎందుకు? మళ్ళీ ఏమైనా అర్జునుడు చెప్తాడేమో అని చూద్దామని. అర్జునుని మనస్సు వినటానికి సిద్ధంగా ఉందో లేదో చూద్దామేమో చూద్దామా. నిజ జీవితంలో కూడా చూడండి, మీరు ఏదో చెబుతూ పోతుంటారు, కానీ ఎదుటి మనిషికి దాని మీద శ్రద్ధ ఉండదు. కావాలంటే ఈ చిన్న పరీక్ష చేసి చూడండి. మీ ప్రయాణం గురించో ఏదో సంఘటన గురించో చెబుతూ చెబుతూ మధ్యలో కాసేపు పక్క గదిలోకి వెళ్ళి రండి. మీరు వెనక్ వెనక్కి వచ్చాక మీరు చెబుతున్న విషయాన్ని పూర్తి చేయమని ఎవరు అడగరు. అలా అడుగుతున్నప్పుడు మీరు చెప్పిన అది అరణ్యరోదనమే అడగనప్పుడు. అందువలన అర్జునుడు వినటానికి సిద్ధంగా ఉన్నాడో లేడో తెలుసుకోవడానికి కృష్ణ పరమాత్మ మాటల తూటాలు విసిరి చూశాడు. అయినా ఊహించినట్టుగానే మళ్ళీ అర్జునుడిలో వెల్లువ పొంగి పొర్లుతోంది. క్లైభ్యమాస్మగమ పాద్వనైతత్వయుక్త ఉపపద్యతే క్షుద్రం ఉదవద ఉదయ దౌర్బల్యం త్యక్తోతిష్ఠ పరం తప. జై శ్రీరామ్. స్వస్తి. జై శ్రీరామ్.